చాలా మంది మహిళలు ఇక్కడ కూర్చున్నారు. ఎంపీహెచ్ఎస్ ఉండొచ్చు, పిహెచ్ఎన్ ఉండొచ్చు, సిహెచ్ఓ ఉండొచ్చు, కొత్తగా వచ్చిన ఏఎన్ఎం కూడా ఉండొచ్చు. చెప్పగలిగాం. యాక్చువల్గా ఇరవై ఎనిమిది డిమాండ్లపై మనం సుదీర్ఘమైన చాలా మంది అడుగుతా ఉన్నారు, ఉద్యమాలు చేస్తానంటారు కానీ చేయరు. ఎప్పటికప్పుడు మా యొక్క గుర్తింపుకు సంబంధించి నవీకరణ ఉత్తర్వులు జారీ చేయడం ద్వారా తాజాగా మొన్ననే మూడు మూడు రెండు వేల ఇరవై ఐదు తారీఖున రాష్ట్ర కమిషనర్ ఆఫ్ లేబర్ వారు ఆ ఉత్తర్వుల ఆధారంగా పది మూడు రెండు వేల ఇరవై ఐదో తారీఖున రాష్ట్ర డైరెక్టర్ ఆఫ్ పబ్లిక్ హెల్త్ వారు మరొక దఫా గుర్తింపు ఉత్తర్వులు జారీ చేయడంతో ఆయా శాఖల యొక్క పనితీరును పర్యవేక్షించడానికి, ఖాళీలను పూరించడానికి, జిల్లా జోనల్ కార్యవర్గాలు ఏర్పాటు చేయడానికి రాష్ట్ర వ్యాప్తంగా మా బృందం అంతా పర్యటిస్తూ నేడు కడప రావడం జరిగింది. ఇక ప్రధానమైన విషయాలకు వస్తే ఈ యొక్క విశ్వవ్యాప్తంగా అందరికీ తెలిసిన విషయమే, వైద్యారోగ్య శాఖ అనేటువంటిది అత్యంత ఉన్నతమైన ఉత్కృష్టమైన ప్రజల ఆరోగ్యాన్ని పరిరక్షించడంలో, ప్రజారోగ్య పరిరక్షణలో భాగంగా పనిచేసేటువంటి ఈ శాఖ గత కోవిడ్ అనుభవాలను దృష్టిలో ఉంచుకుంటే ఈవేళ విశ్వం అంతటినీ కూడా కాపాడడంలో ప్రధాన భూమిక పోషించింది ఈ వైద్యారోగ్య శాఖ. అందులో ప్రధానంగా క్షేత్రస్థాయి సిబ్బంది. ఈ క్షేత్రస్థాయి సిబ్బందిలో ప్రధానంగా ఏఎన్ఎంలు ఉన్నారు, మల్టీపర్పస్ హెల్త్ అసిస్టెంట్ ఫీమేల్స్ ఉన్నారు, హెల్త్ అసిస్టెంట్ మేల్స్ ఉన్నారు, సూపర్వైజర్స్ ఉన్నారు, ఎంపీహెచ్ఓ ఉన్నారు, సిహెచ్ఓలు ఉన్నారు, స్టాఫ్ నర్సులు, ల్యాబ్ టెక్నీషియన్స్, అమ్మ ఫార్మసిస్ట్ లాంటి కేడర్లు అన్నీ ఉన్నాయి. వీళ్ళందరూ కూడా అహోర్నిశలో పనిచేసి ఆ యొక్క కరోనా టెస్టులు నిర్వహించి వారి సైతం వారి కుటుంబాల సైతం ఆ యొక్క కరోనా బారిన పడి ప్రాణాలు విడిచినటువంటి సందర్భాన్ని పత్రికా ముఖంగా ఈ రోజున తెలియజేస్తా ఉన్నాం పౌర సమాజాన్ని. ఇది చెప్పడానికి గల ప్రధాన కారణం, ఇటువంటి ఉత్కృష్టమైన శాఖకు బయోమెట్రిక్ అటెండెన్స్ విధానాన్ని తీసుకొచ్చి రెండు వేల పదిహేడవ సంవత్సరంలో వైద్య ఉద్యోగులను చాలా ఇబ్బంది పెట్టడం జరిగింది. అంటే మాన్యువల్ డిస్ట్రిక్ట్ ఆఫీస్ మాన్యువల్ ఉంటుంది, డిఓఎంలో మాన్యువల్ విధానం ద్వారానే హాజరు చేయాలి. అటువంటి దాన్ని రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో మరి అప్పటి ప్రభుత్వం బయోమెట్రిక్ విధానాన్ని తీసుకొచ్చి చాలా ఇబ్బందులు పాలు చేసింది. విజయవాడలో పదివేల పైచిలుకు ఉద్యోగులతో ధర్నా చేసి అప్పటి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి ఆకర్షించి వారు స్వయంగా పిలిపించుకుని ఫీల్డ్ సిబ్బందికి బయోమెట్రిక్ విధానాన్ని రద్దు చేయడం జరిగింది. అయితే తర్వాత వచ్చిన ప్రభుత్వం మహారాజా మన్నించండి మరో దెబ్బ కొట్టినట్టుగా ముఖ ఆధారిత హాజరును తీసుకొచ్చి ఈ రోజున సొంత సెల్ ఫోన్తో సొంత నెట్వర్క్ మా డబ్బులతోటే మేము నెట్వర్క్ మెయింటైన్ చేస్తూ ఉదయం, మధ్యాహ్నం, సాయంకాలం బయోమెట్రిక్ ఎఫ్ఆర్ఎస్ హాజరు విధానాన్ని ప్రవేశపెట్టారు. ఈ ఎఫ్ఆర్ఎస్ హాజరు విధానం ప్రభుత్వం మొత్తం అన్ని శాఖల ఉద్యోగులకి ప్రవేశపెడితే కేవలం ఈ శాఖలో మాత్రం ఒక అడుగు ముందుకేసి ఎఫ్ఆర్ఎస్ హాజరు విధానం ద్వారా జీతాలు నిలుపుదల చేయడం, మూడు సార్ల కంటే ఎక్కువ మెమోలు వస్తే, షోకాజ్ నోటీసులు వస్తే ఏకంగా ఉద్యోగాన్ని తీసేస్తానని అధికారులు బెదిరించడం పట్ల ఈ సంఘం తీవ్రంగా ఖండిస్తున్నది. ఎఫ్ఆర్ఎస్ హాజరు విధానానికి మేము వ్యతిరేకం కాదు, కానీ స్టేషనరీ సిబ్బందికి మెయింటైన్ చేస్తూ ఎవరైతే క్షేత్రస్థాయిలో ఫీల్డ్ వర్క్ చేస్తారో A N M, health assistant, M P H S, M P H O, C H O లాంటి కేడర్లన్నిటికీ కూడా గత ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిదిలో బయోమెట్రిక్ రద్దు చేసినట్టుగా తక్షణమే ఎఫ్ఆర్ఎస్ హాజరు విధానాన్ని రద్దు చేయాలని ఈ సంఘం ఈ సభ ద్వారా డిమాండ్ చేస్తా ఉంది. రెండవ అతిపెద్ద ప్రధానమైన సమస్య మొబైల్ అప్లికేషన్స్ అని చెప్పి మరి దాదాపు యాభై పైచిలుక మొబైల్ అప్లికేషన్స్ ఏఎన్ఎం స్థాయిలో ప్రవేశపెట్టి ఇంటింటికి తిరిగి బాగున్నావా అని ప్రశ్నించి ఒక మాత్రనిచ్చి ప్రజారోగ్య వ్యవస్థలో ప్రజలను పలకరించే విధానం పోయి కంప్యూటర్ల ద్వారా, యంత్రాల ద్వారా, ల్యాప్టాప్ల ద్వారా, మొబైల్ ద్వారా ఆరోగ్య సేవలు చేయడానికి మొబైల్ అప్లికేషన్స్ పెట్టారు. మహాప్రభు, దీనివల్ల పని విధానం జరగటం లేదు, తీసేయండి అని చెప్తున్నా గత ప్రభుత్వం నుంచి కూడా తగ్గింపు తగ్గింపు అన్నారే తప్ప నేటికి తగ్గించడం జరగలేదు. తక్షణమే ఆ మొబైల్ అప్లికేషన్స్ విధానాన్ని రద్దు పరచాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే నూట నలభై మూడు జీవో ద్వారా ప్రభుత్వం మరి కేడర్ల కుదింపంటూ అన్ని పిఎస్సీలకి పద్నాలుగు మంది సిబ్బంది రేషనలైజేషన్ చేస్తూ ఫంక్షనల్ ఇంటిగ్రేషన్ చేసింది తప్ప అక్కడ జీతాలు సరిగా అమలు కావటం లేదు. నూట నలభై మూడు జీవో ఎందుకు తెచ్చారో తెలియటం లేదు. పని ఒక చోట, జీతం ఒక చోట, చాకరీ ఒక చోట, సంసారం ఒక చోట, బాధ్యతలు ఒక చోట, ఇంకొకటి ఒక చోట అస్తవ్యస్తంగా తయారైపోయినటువంటి నూట నలభై మూడు జీవోని పునఃసమీక్షించాలని సమావేశం డిమాండ్ చేస్తా ఉంది.
ఓకే, బ్రీఫ్ చేయండి సార్.
గ్రామ వార్డు సచివాలయ ఏఎన్ఎంలకి ఆ వైద్యారోగ్య శాఖ నోడల్ డిపార్ట్మెంట్ కాగా ఆ నోడల్ డిపార్ట్మెంట్ లో ఉన్నటువంటి పనులే చెప్పాలి తప్ప వైద్యేతర పనులు చెప్పొద్దు మహాప్రభు అని ప్రభుత్వం నుంచి జీవోలు జారీ చేస్తున్న కింద స్థాయిలో ఉన్న ఎండిఓలు, ఎంఆర్ఓలు, మున్సిపల్ కమిషనర్లు ఇంకా గ్రామ వార్డు సచివాలయ ఏఎన్ఎంలని ఇబ్బంది పెడుతూ ఉన్నారు, వైద్యేతర పనులు చెప్తా ఉన్నారు.
పుల్ల పెట్టుకుందాం మీకోసం చెప్పేది, నా కోసం కాదు.
కాబట్టి తక్షణమే ఒక వైద్యారోగ్య శాఖ పనులు తప్ప మిగతా ఏ పనులు చెప్పకూడదని డిమాండ్ చేస్తూ ఏకంగా వారినే వైద్యారోగ్య శాఖ విలీనం చేయాలని ఈ సమావేశం డిమాండ్ చేస్తా ఉన్నది.
ఈ మూడు పాయింట్లు పెట్టు చాలు, అంతే. మూడు పాయింట్లు పెట్టు చాలు. Okay sir.
అలాగే ఇంకా ఇరవై ఎనిమిది సమస్యల మీద ప్రభుత్వానికి ఇప్పటికే మేము అనేకసార్లు విజ్ఞప్తి చేశాం. మరి వినకపోతే, మాకు మమ్మల్ని చర్చించకపోతే, మమ్మల్ని పిలిచి చర్చలకు ఆహ్వానించకపోతే సమ్మె తప్ప ఇక వేరే ఏ మార్గం మాకు లేదని తప్పనిసరి పరిస్థితుల్లో సమ్మెకు దిగాలి కాబట్టి త్వరలోనే ఫారం ఎల్ వన్ ఇష్యూ చేసి సమ్మె నోటీస్ ఇవ్వడం ద్వారా సమ్మెలోనికి దిగుతామని వైద్య ఆరోగ్య ఉద్యోగులందరూ కూడా చులకన చేయకండి.
పది నిమిషాలు వేసి
అన్ని డిపార్ట్మెంట్లో లేనటువంటి నూతన విధానాలు కేవలం వైద్య ఆరోగ్య శాఖ ఆపాదించి మమ్మల్ని బాధ పెట్టడం సరికాదని, ప్రజల ఆరోగ్యాన్ని చూసే మమ్మల్నే మీరు బాధ పెడితే ఖచ్చితంగా మేము రోడ్లపైకి రావాల్సి వస్తుందని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ తక్షణమే జాయింట్ మీటింగ్ ఏర్పాటు చేసి సమస్యల మీద చర్చించాలని ఈ సమావేశం యావత్తు డిమాండ్ చేస్తా ఉన్నది. Thank you very much.
Super sir.
Okay sir.